Vijayawada Vijayawada పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. కల్వరి మార్గం Paul Prudhvi Ministries సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన జరుగుతుంది. కానీ జూన్ మాసంలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల కౌంటింగ్ కారణంగా ఈ ఆరాధన జూన్ ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు మార్చడం జరిగింది. స్థలం Mary Stella indoor stadium, Benz circle దగ్గర, పంటకాలవ రోడ్, విజయవాడ. ఈ ఆరాధనలు ఇప్పటికే పాల్గొని వేలాది మంది ప్రజలు ఆశీర్వదించబడ్డారు. స్వచ్ఛమైన దేవుని సన్నిధిని అనుభవిస్తున్నారు. బలమైన దేవుని కార్యాలు పొందుకుంటున్నారు. ఆదిమ సంఘములో జరిగిన అద్భుతాలు తిరిగి పరిశుద్ధాత్మ దేవుడు ఈ కాలములో మా ద్వారా పరిశుద్ధాత్ముడు జరిగిస్తున్నాడు. మరి మీరు కూడా రండి. గర్భఫలములు లేని వాళ్ళు గర్భఫలములు పొందుకుంటున్నారు. కుంటి వాళ్ళు నడుస్తున్నారు, గుడ్డి వాళ్ళు చూస్తున్నారు, చీకటి శక్తులతో పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు. మరి మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? రండి, జూన్ ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు అందరం కలిసి దేవుణ్ణి ఆరాధిద్దాం, అద్భుతాలు పొందుకుందాం. ఖమ్మం ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. కల్వరి మార్గం Paul Prudhvi Ministries సారథ్యంలో ప్రతి నెల రెండో మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు ఖమ్మం మహాపట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం కృష్ణ ఫంక్షన్ హాల్, క్రొత్త బస్టాండ్ సమీపాన, బైపాస్ రోడ్. ఈ ఆరాధనలో అనేక మంది ప్రజలు పాల్గొని దేవుని కార్యాలు పొందుకుంటున్నారు. కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు, చీకటి శక్తులతో పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు, గర్భఫలములు లేని వారు గర్భఫలములు పొందుకుంటున్నారు. మరి మీరు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? రండి, జూన్ పదకొండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. రండి, అద్భుతాలు పొందుకొనండి. ఆది కాండములోకి మనం ఒకసారి వెళ్తే మొదటి అధ్యాయములో ఒక మంచి మాట ఉంటుందండి. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉన్నది. లిసన్, భూమి ఎలా ఉందట? నిరాకారం. అంటే భూమికి ఏమి లేదు, ఆకారం లేదు. ఆకారము లేని ఆ భూమి ఎలా ఉన్నదంటేనట శూన్యముగా, అంటే ఏమీ లేదు దాని మీద. నిరాకారముగాను శూన్యముగాను ఉన్న ఆ భూమి మీద నీళ్ళు ఉన్నాయి. ఆ నీళ్ల మీద అక్కడ మనకు కనబడుతున్న మాట ఏంటంటే ఆత్మ అల్లాడుచుండెను. Listen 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 listen. ఆత్మ ఏమవుతున్నది చెప్పండి? ఆత్మ ఏమవుతున్నది? అల్లాడుచున్నాడు ఆయన. పరిశుద్ధాత్ముడు జలముల మీద అల్లాడుచున్నాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు జలముల మీద అల్లాడటం ప్రారంభించబడ్డదో, ఆ ఆత్మకున్న శక్తి ఏంటంటే నిరాకారం అయిపోయిన భూమిని ఆకారముగా మార్చేశాడు. హల్లెలూయా. అప్పటి వరకు ఆకారం లేదు దానికి, అదొక షేప్లెస్ షేప్లెస్ ఆకారము లేనిదిగా ఉంది. కానీ ఆ ఆత్మ ఆ నీట్ల మీద, ఆ భూమి మీద అల్లాడటం ప్రారంభించి ఆ నీళ్ల మీద, ఆ భూమి మీద ఆయన ఆత్మ కుమ్మరించబడ్డప్పుడు ఆ భూమి ఏమైందంటే, ఆ భూమి మీదకి చెట్లు వచ్చాయి, ఆ భూమి మీదకి అందమైన మనుషులు వచ్చారు, ఆ భూమి మీదకి అందమైన పక్షులు వచ్చాయి. ఆ భూమి అంతా కూడా ఇప్పుడు ఎలా మారిపోయిందంటే అందముగా మారిపోయింది. చెప్పండి చెప్పండి, ఎలా మారిపోయింది? ఎలా మారిపోయింది? ఆ అంటే ఒక ఆకారం వచ్చింది. పరిశుద్ధాత్ముడు రావడం వల్ల నీకు ఉపయోగం ఏంటంటే, పరిశుద్ధాత్ముడు నీ ఇంట్లోకి రావడం వలన, లేకపోతే పరిశుద్ధాత్ముడు నీలోకి రావడం వలన నీ జీవితంలో కలిగే ప్రయోజనం ఏంటంటే, నిరాకారం అయిపోయిన నీ జీవితం, పనికిరాని నీ జీవితం, కుటుంబంలో కానీ, సంఘంలో కానీ, నువ్వున్న ప్రాంతంలో కానీ నీ జీవితం నిరాకారంగా ఉందేమో బిడ్డ. ఎవరు నిన్ను ప్రేమించటలే, ఎవరు నీ దగ్గరకు రావడంలే. ఎందుకని? నీ జీవితమే నిరాకారమైపోయింది, ప్రయోజనము లేనిదిగా మారిపోయింది, ఎవరికి పనికిరానిదిగా మారిపోయింది. ఎవరు నిన్ను చుట్లే, ఎవరు నీ దగ్గరికి రావట్లే. నీ తల్లి, నీ తండ్రి, నువ్వు నమ్ముకున్న వాళ్ళు ఎవరు నిన్ను దగ్గరకు వచ్చి తాకటానికి ఇష్టపడలే. ఎందుకంటే నీ జీవితమే నిరాకారమైపోయింది కాబట్టి. నిరాకారమైన జీవితాల దగ్గరికి ఎవరు వస్తారు? ఎవరు రారు, ఎవరు రారు. నిరాకారమైన మనుషుల దగ్గరికి ఎవరు వస్తారు? ఎవరు రారు. తల్లి కూడా నిన్ను ప్రేమించదు, తండ్రి కూడా నిన్ను ప్రేమించలేడు, నీ స్నేహితులు నిన్ను ప్రేమించలేరు, నీ బంధువులకు నువ్వు అసహ్యంగా కనబడతావు. ఎందుకంటే నువ్వు సమాజంలో నిరాకారమైన జీవితంగా ఉన్నావు, ఎవరికి పనికిరాని బ్రతుకుగా ఉన్నావు. అటువంటి నీ జీవితంలో, అటువంటి నీ కుటుంబంలో, అటువంటి నీ బ్రతుకులోకి ఎవరొచ్చి నీతో స్నేహం చేస్తారు? ఎవరొచ్చి నిన్ను కలుపుకోగలుగుతారు? ఎవరొచ్చి నిన్ను ప్రేమగా మాట్లాడగలుగుతారు? ఎవరొచ్చి నీతో స్నేహం చేయడానికి ఇష్టపడతారు? ఎవరారండి, ఎవరారు? కొన్ని సంవత్సరాల క్రితం మీ ముందు నిలబడిన నా జీవితం నిరాకారం. ఎవరు వచ్చేవాళ్ళు కాదండి, ఎవరు ప్రేమించేవాళ్ళు కాదు, ఎవరు నాతో స్నేహించడానికి ఇష్టపడేవాళ్ళు కాదు. అమ్మ నాన్న అందరూ దూరం అయిపోయే, నువ్వెందుకు పుట్టావన్నారు, నువ్వెందుకు బ్రతుకుతున్నావు అన్నారు, నీ వలన మాకెందుకు కష్టాలన్నారు. ఊరి నుంచి వెలేశారు. ఈ వ్యక్తిని ఊరి లోపలికి రానివద్దన్నారు. వెలివేయబడిన జీవితం మీరు అప్పుడప్పుడు వింటూ ఉంటారు, వాడిని వెలేశాడట, వాడిని వెలేశాడట అని. కొన్ని సంవత్సరాల క్రితం ఊరిలో నుంచి వెలివేయబడిన వ్యక్తిని నేను. వీడితో ఎవరు మాట్లాడొద్దన్నారు, వీడు ఊళ్ళోకి రానివద్దన్నారు, వీడితో ఎవరు స్నేహం చేయొద్దన్నారు. బంధువుల గృహాలకు వెళ్ళి నిలబడి చూసేవాడిని, పలకరించేవాళ్ళు కాదు. స్నేహితుల దగ్గరకు వెళ్ళి మాట్లాడాలని ప్రయత్నించేవాడిని, కలిసేవాళ్ళు కాదు. ఎందుకంటే నీ జీవితం బాగులే, నీ ఒక హంతక జీవితం, నేర జీవితం, భయంకరమైనటువంటి వ్యక్తివి నువ్వు. వెలయండి. ఐదు సంవత్సరాలు ఊరిలో నుంచి వెలివేయబడ్డా. ఆకలి బాధలండి, వస్తువుల కొరతలు, చాలా భయంకరమైన పరిస్థితి. పోలీసులు కొట్టిన దెబ్బలు, శరీరం అంతా రసిగారిపోతుండేది, దుర్వాసన. బస్ స్టాపులు కూర్చుంటే నా ప్రక్కన ఎవరు నిలబడటానికి ఇష్టపడేవాళ్ళు కాదు, ఎవరు ప్రేమగా మాట్లాడేవాళ్ళు కాదు, ఎవరు నాకు సహకారుడిగా ఉండేవాళ్ళు కాదు. సమాజానికి నేను ఎలా అయిపోయానంటే ఒక నిరాకారమైన వ్యక్తిగా, ఎవరికి పనికిరాని వ్యక్తిగా. ఆకలి బాధలండి, ఆకలి బాధ ఎంత కఠినమో నాకు తెలుసు. ఆకలి మనిషిని ఏ పనైనా చేపిస్తుంది అనడానికి నా జీవితంలో చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఏడు దినాలు భోజనం లేక బాగా ఆకలిస్తుంది. నా చేతిలో బైబిల్ ఉండే, ఆకలిస్తుంటే ఇట్లా ఒక పెద్ద హాలు, అక్కడ ఎవరిదో మ్యారేజ్ జరుగుతుంది, బయటంతా భోజనాలు జరుగుతున్నాయి. ఆకలి బాధ తట్టుకోలేక చేతిలో ఉన్న బైబిల్ని ఇలా పెట్టుకొని ఆ వరుసను కూర్చున్నా. మాసిపోయిన బట్టలు, చిరిగిపోయిన బట్టలు, గడ్డం పెరిగి మురికి జీవితం. ఆ భోజనం కలుపుకొని తింటున్నా ఒక ఆయన పరుగు పరుగున నా దగ్గరకు వచ్చి, ఏ ఇక్కడ నువ్వెందుకు వచ్చావులే అని ఇస్తరు లాగేశాడు. ఇస్తరు లాగి నన్ను బయటకు తోస్తే గేటు దగ్గర కూర్చోమన్నాడు. చాలాసేపు నిలబడ్డా అక్కడ. ఆ గేటు కాడ ఎవరున్నారు తెలుసా? ఆ పెళ్లికి లోపలికి రానివ్వకుండా బయటే భోజనం పెట్టి కొంతమందిని అడుక్కునేవారిని అక్కడ కూర్చోబెట్టారు. ఆకలేస్తుంది కదా. నేను అన్నాను, అన్నా ఇక్కడ కూర్చుంటన్నా, భోజనం పెడతావా? అక్కడ కూర్చో భోజనం పెడతా అన్నాడు. అడుక్కునే వాళ్ళ పక్కన కూర్చొని ఇస్తరాకేస్తే భోజనం తిన్నా. అది ఇసుక, కిందంత నేల. ఆ ఇస్రాకు కలుపుకొని తింటంటే ఆ ఇస్రాకున్నటువంటి పిన్సన్ని ఊడిపోయి కలుపుతుంటే కింద నుండి మట్టి తగులుతుంది. కానీ ఆకలి కదా, ఎవరు పెట్టటలే, చాలా దినాలైంది కదా, ఎందుకు నాకు ఈ పరిస్థితి అంటే నిరాకరమైన జీవితం, విలువలేని జీవితం, పాడైపోయిన బ్రతుకు, పాడైపోయిన జీవితం. హోటల్స్ ముందు నిలబడి అడుక్కు తిన్నా, చిరిగిపోయిన బట్టలతో ఊరు ఊరు తిరిగే, ఐదు రూపాయల షర్టు కొనుక్కున్నా, ఇంకొక ఐదు రూపాయలు పెట్టి ప్యాంటు కొనుక్కోవడానికి నాకు రెండు నెలల టైం పట్టింది. ఎవరో దగ్గరికి రావట్లేదు, ఎవరు నన్ను ప్రేమించట్లేదు. ఎందుకంటే నా జీవితం అంతా నిరాకరమైపోయింది, పనికిరాని వాడిగా ఉన్నాను. రోజు ఏడ్చేవాడిని, చచ్చిపోవాలనుకున్నాను, చనిపోవాలని. ఒక రోజు పెద్ద బ్రిడ్జి ఎక్కి ఇక నా వల్ల కాదు, నేను చచ్చిపోతా ప్రభు అని దూకమయ్యాను. దూకమవుతుంటే నాకు ఒక స్వరం వినబడుతుంది. ఒక గ్రామం, ఆ గ్రామంలో ఒక మైక్ పెట్టాడు ఒక పాస్టర్ గారు. ఆ మైక్లో నుంచి ఒక పాట, ఆ పాట నా చెవిని తాకుతుంది, ఆ పాట నన్ను కదిలించింది. ఆ పాట నన్ను ఏమి తాకిందో తెలుసా? ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహసించగా, అండ నీవైతివయ్యా, కొండ నీవే యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. నా సైకిల్ తీసుకొని ఆ ఊరెక్కడా వెతుక్కుంటూ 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 వెళ్ళాను. ఒక చిన్న పాక, ఆ పాకలో ఒక చిన్న టేప్ రికార్డు ఉన్నది, బయట మైక్ గొట్టం ఉన్నది. ఆ టేప్ రికార్డుల నుంచి పాస్టర్ గారు పాట పెట్టాడు. ఆ పాట పెట్టి పాస్టర్ గారు మోకరించి ప్రార్థన చేసుకుంటున్నాడు. సాయంత్రం ఆరు గంటల ప్రాంతం. ఆ సంఘంలో ఆరాధన ఉన్నదట ఆ రాత్రి. దాని కొరకు సిద్ధపడుతున్నాడు దైవజనుడు. నేను వెళ్ళాను, అన్నా ఇందాక ఒక పాట వచ్చిందన్నా, ఆ పాట ఒకసారి పెట్టన్నా, భలే ఉన్నది అన్నా. ఏం పాట తమ్ముడు? అదేనా ఎవరో నిన్ని నిన్ని అన్నాడు. అని వచ్చింది. ఏం పాట అన్నది? ఓ అదా, నేను పెడతాను, మళ్ళీ పెట్టాడు. మళ్ళీ పెట్టాడు. మళ్ళీ పెడితే ఆయన గుండెలు పగిలేలా ఏడ్చా. అన్నా ఎవరిది పాట? ఓ ఈ పాట దైవజనుడు రాజుబాబు అన్నది అన్నాడు ఆయన. రాజుబాబు అన్నంటే పాస్టర్ గారా? ఆ మంచి దైవజనుడు అన్నా, ఎప్పటికైనా ఈయనతో ప్రార్థన చేయించుకోవాలనుకున్నా. దేవుడు క్రమేపీ ఆశీర్వదించి టీవీ పరిచర్యకు ద్వారాలు తెరిచాక టీవీ పరిచర్య ఒకరోజు వాక్యం చెబుతున్నా నేను. సడన్ గా నా ప్రేయర్ టవర్ నెంబర్కి ఒక ఫోన్ వచ్చింది. దైవజనురాల ఫోన్ ఎత్తి, హలో ఎవరండి అన్నారు. అమ్మా నా పేరు రాజబాబు, నేను పాస్టర్ గారిని అన్నాడు. షాక్ అయ్యాం మేము, షాక్ అయ్యాం. ఆ ఫోన్లో నేను మాట్లాడుతున్నా, అన్నా నీ పాట నా జీవితాన్ని మార్చిందన్నా, నేను చచ్చిపోయి ఉన్నా, నా బ్రతుకును మార్చిందన్నా నీ పాట. తమ్ముడు నీతో ప్రార్థన చేయించుకుందామని ఫోన్ చేశానా? బా లే లే అన్నా, నువ్వు నాకు చేయి ముందు, నువ్వే నాకు చేయంటున్నాడు. ఏ అన్నా కన్నీరు కార్చి వాక్యం చెబుతుంటే నా గుండె తట్టుకోలేకపోయింది నాన్న నిన్ను చూసి. అందుకోసమే పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి ఉన్నావు, నువ్వు ఒక్కసారి నా కోసం ప్రార్థన చేయన్నాడు. ఆ దైవజనుడి కొరకు నేను ప్రార్థన చేసి నేను ప్రేయర్ చేయించుకున్నా. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, త్రోసివేయబడిన జీవితం, అవమానించబడిన జీవితం, నిరాకారమైన జీవితం, వెలివేయబడిన జీవితం. కానీ ఒక రోజున దేవుడు ఏం చేశాడు తెలుసా? నన్ను పరిశుద్ధాత్మతో నింపినప్పుడు నా నిరాకారమైన జీవితం ఆకారముగా మార్చబడ్డది.
హల్లెలూయా. నన్ను కాదన్న వాళ్ళందరూ నా దగ్గరకు వచ్చారు, నన్ను త్రోసివేసిన వాళ్ళందరూ నా దగ్గరకు వచ్చారు, నన్ను అవమానించిన వాళ్ళు నా దగ్గరకు వచ్చారు. వాళ్ళు అంటున్నారు, దైవజనుడా నీ కాలు మా ఇంట్లో పెట్టొచ్చుగా. ఒకప్పుడు నేను ఎదురుపడితే మాట్లాడకుండా పోయిన వ్యక్తులు, ఒకప్పుడు నన్ను కలిస్తే తల వంచుకొని వెళ్ళిన వ్యక్తులు, కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తితో నింపబడ్డానో, దేవుడు నన్ను ఆకారముగా ఆశీర్వదించి మార్చాడో, ఇదిగో లోకములో ఉన్న మనుషులందరూ నా పాదాల దగ్గరకు వచ్చారు. రాత్రి దేవునితో చెబుతున్నాడు, నీ నిరాకారమైన జీవితాన్ని, నీ నిరాకారమైన బ్రతుకుని, నీ నిరాకారమైన జీవితాన్ని ఆకారముగా మార్చబడాలంటే నువ్వు గొప్ప గొప్ప కౌన్సిలర్స్ దగ్గరకో, లేకపోతే మోటివేషన్ చేసే వాళ్ళ దగ్గరకో, లేకపోతే రకరకాలుగా మాటలు చెప్పి నిన్ను బలపరిచే వారి దగ్గరకో కాదు. నీ నిరాకారమైన జీవితం ఆకారముగా మార్చబడాలంటే నీ మీదకు పరిశుద్ధాత్ముడు దిగాల. పరిశుద్ధాత్ముడు దిగితే ఆ నిరాకారమైన భూమి ఆకారముగా మార్చబడ్డది. ఆకారం. ఎందుకు ఈ రాత్రి నేను మీతో ఈ మాట చెబుతున్నానంటే, నీ నిరాకారమైన జీవితాన్ని మార్చగలిగిన దేవుడు యేసుక్రీస్తు మాత్రమే. అందుకోసమే పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడినప్పుడు నీ నిరాకారమైనది అంటే పనికిరాని జీవితం, ఎవరికి పనికిరాని బ్రతుకు, ఎవరు ఇష్టపడని జీవితం, పాడైపోయిన జీవితం, నష్టపోయిన జీవితం, ఎవరు అంగీకరించని జీవితం, అన్ని రీతులుగా నష్టపోయి నీ జీవితం అంతా ఏమైపోయిందంటే నిరాకారం. కానీ రాత్రి నీవు ఆకారముగా మార్చబడాలంటే నీ మీదకు పరిశుద్ధాత్ముడు ప్రవాహములా దిగాల. హల్లెలూయా. అంతేకాదు, నిరాకారముగాను భూమి ఎలా ఉందట? శూన్యముగా ఉందట. చెప్పండి, ఎలా ఉంది? శూన్యం. శూన్యముగా ఉన్నావేమో. ఆ దేవుడు ఏం చేశాడు తెలుసా? భూమిని శూన్యతను పూడ్చి దానిని ఆశీర్వాదకరముగా మార్చాడు. ఇప్పుడు భూమి మీద శూన్యత లేదు. ఎందుకు భూమి మీద శూన్యత లేదంటే ఆ భూమి మీదకు ఆత్మ కం కుమ్మరించబడ్డాడు కాబట్టి. బిడ్డా, నీ జీవితం శూన్యమైపోయిందా? నీ జీవితం అప్పుల పాలైపోయిందా? నీ జీవితం ఉన్న వాటన్నిటిని కోల్పోయావా? నీ జీవితంలో ఉన్నవన్నీ నష్టపోయావా? నీ జీవితంలో ఉన్నవన్నిటిని కోల్పోయి నీ జీవితమే శూన్యమైపోయిందేమో.
ఎక్కడికి వెళ్ళినా నీకు సహాయం దొరకటలే, ఎవరి వద్దకు వెళ్ళినా నీకు సహాయం చేయటలే, ఎవరితో మాట్లాడినా నీతో మాట్లాడటలే. ఒకప్పుడు సమృద్ధి ఉన్న నీ ఇల్లు, ఒకప్పుడు సంతోషమున్న నీ ఇల్లు, ఒకప్పుడు ఆనందముగా ఉన్న నీ ఇల్లు అందరు బంధువులతో కలకల్లాడిందే, అందరూ నీ ఇంటి చుట్టూరు తిరిగారే, అందరూ నిన్ను చక్కగా వరుసలతో పిలిచి నీ దగ్గరకు వచ్చి కలిసి పనిచేశారే. ఇవాళ ఒక్కరు కూడా రావటలే. ఎందుకు రావటలే? నీ జీవితం ఇవాళ శూన్యమైపోయింది, నీ బ్రతుకు శూన్యమైపోయింది, నీ జీవితం అంతా పతనమైపోయింది. నా ప్రియ దైవ జనాంగమా, ఆ అనుభవంలో ఉన్నావా? ఆ అనుభవంలో వచ్చావా? దేవుడు అంటున్నాడు, శూన్యమైపోయావా? శూన్యమైపోయిన భూమి మీదకు ఆ దేవుడు శూన్యతను ఏం చేశాడు? నింపాడు. ఈరోజు నీ శూన్యతను కూడా, నీ జీవితంలో కలిగి ఉన్న శూన్యతను కూడా ఆయన పూడ్చగలిగిన సమర్థుడైన దేవుడు. నీ ఇల్లంతా ఖాళీ అయిపోయిందేమో, నీ అకౌంట్స్ అంతా శూన్యమైపోయాయేమో, నీ వ్యాపారాలన్నీ శూన్యమైపోయాయేమో, దైవజనుడా నీ పరిచర్య అంతా శూన్యమైపోయిందేమో. కానీ దేవుడు అంటున్నాడు, పరిశుద్ధాత్మ మీ సంఘములోకి వస్తే, పరిశుద్ధాత్మ మీ లోపలికి వస్తే శూన్యతను ఆయన ఏం చేయగలడంటే పూడ్చగలిగిన దేవుడు యేసయ్య. రాత్రి పరిశుద్ధాత్ముడు రావడాన్ని బట్టి నీకు కలిగే ప్రయోజనం ఒకటేమో, నీవు విస్తరించబడతావు. రెండు, నీ జీవితంలో నిరాకారమైన బ్రతుకు నుంచి, నిరాకారమైన పరిస్థితి నుంచి, శూన్యత నుంచి నువ్వు పూడ్చబడి ఆశీర్వాదములోకి నువ్వు వెళ్ళగలుగుతావు. రాత్రి ఎంతమంది శూన్యమైపోయారు, ఎన్ని కుటుంబాలు అప్పులైపోయినాయి, ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోయినాయి, ఎంతమంది ఎవరి బిడ్డలు నిరాకారమైన జీవితాలు. ప్రేమించిన వాడు మోసం చేసి ఒక వ్యక్తి, భయంకరముగా వివాహం చేసుకుని కానించి శోధించబడి మరొక వ్యక్తి, ఇలా ఎంతమంది జీవితాలు ఎంతమంది జీవితాలు నిరాకారమైపోయి ఉన్నాయి దేశంలో. వారందరి జీవితాలు ఆకారపరచబడాలంటే ఈ పెంతెకోస్తు పండుగ దినమున దిగిన పరిశుద్ధాత్ముడు మన జీవితాల్లోకి రావాలా.